pregnancy లో కాస్మెటిక్గా అందరూ skin గురించి సఫర్ అయ్యే ప్రాబ్లం ఏంటి అంటే stretch marks. ఇంకొకటి ఏంటంటే చాలామంది stretch marks పొట్ట గీకటం వల్ల వచ్చింది అని చెప్పి అనుకుంటారు కదా. ఈ stretch marks అసలు ఎందుకు వస్తాయి, దీని ట్రీట్మెంట్ ఏంటి, రాకుండా ఏం చేయాలనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే pregnancy లో ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ stretch marks ఉంటూనే ఉంటాయి. కొందరికి ఎక్కువ తక్కువ ఉంటాయి తప్ప పూర్తిగా రాకుండా అయితే ఎవరికీ ఉండదు. సో అసలు ఈ stretch marks ఎందుకు వస్తాయి అనే విషయానికి వస్తే మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి. stretch marks అనేది ఓన్లీ pregnancy వాళ్ళకే కాదు, ఎవరికైనా నార్మల్ పీపుల్కి కూడా సడన్గా వెయిట్ పెరిగిన వాళ్ళకి stretch marks వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఎందుకంటే skin అనేది స్ట్రెచ్ అవటం వలన స్కిన్లో ఉన్న ఈ ఎలాస్టిక్ ఫైబర్స్ అనేవి స్ట్రెచ్ అయ్యి ఈ stretch marks వస్తాయి అన్నమాట. కాబట్టి ఫ్యాట్ ఎక్కువగా ఉండే ప్లేసెస్లో కింద పొట్ట భాగం కానీ, బ్యాక్ కానీ, చెస్ట్ కింద కానీ, అండర్ ఆర్మ్స్లో కానీ ఈ stretch marks ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే pregnancy ఫస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్లో స్టార్టింగ్లో ఎక్కువ స్ట్రెచ్ అనేది ఉండదు పొట్ట, కాబట్టి అప్పుడు తక్కువగా ఉంటాయి. నెలలు పెరుగుతున్న కొద్దీ సెవెంత్ ఎయిత్ నైన్త్ మంత్స్లో ఈ stretch marks అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇంకొకటి ఏంటి అంటే చాలామంది ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళ అటెండర్స్ ఏమని అడుగుతూ ఉంటారంటే ఆ పొట్ట గీకటం వల్ల stretch marks వస్తున్నాయని అనుకుంటారండి. యాక్చువల్గా పొట్ట గీకటం వల్ల stretch marks రావు. stretch marks రావటం వల్ల skin స్ట్రెచ్ అయ్యి డ్రైగా ఉండటం వలన ఇచ్చింగ్ వాళ్ళకి దురద అనేది వస్తుందన్నమాట. కాబట్టి stretch marks వల్ల దురద వస్తుంది అంతే తప్ప దీనివల్ల stretch marks రావు. సో ఈ స్ట్రెచ్ మార్క్స్కి ఏదైనా ట్రీట్మెంట్ ఉందా, దీన్ని ఎలా పోగొట్టుకోవాలనే విషయానికి వస్తే స్ట్రెచ్ మార్క్స్కి పిన్ పాయింట్గా ఈ క్రీమ్తో కానీ ఈ మెడిసిన్తో కానీ తగ్గిపోతుంది అని చెప్పి పిన్ పాయింట్ ట్రీట్మెంట్ ఏం లేదండి. stretch marks అనేవి మనకి ప్రతి ఉమెన్కి వస్తుంది. ఇది రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఇది రావటం మనం కొంతవరకు తగ్గించవచ్చు అంతే తప్ప పూర్తిగా మానిపోవటానికి ట్రీట్మెంట్ ఉండదు, పూర్తిగా రాకుండా ప్రివెన్షన్ కూడా ఉండదు అనమాట. కొంతవరకు రాకుండా చేసుకోవచ్చు. సో మనం జనరల్గా ఏమనుకున్నాము, stretch marks అనేది skin సడన్గా స్ట్రెచ్ అవటం వల్ల వస్తుంది. కాబట్టి సడన్గా మామూలుగా pregnancy లో వెయిట్ గెయిన్ అనేది almost ten to twelve kgs అందరికీ వెయిట్ గెయిన్ ఉంటుంది. అదే బాగా ముందే ఒబెసిటీ ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం సెవెన్ టు ఎయిట్ కేజెస్ వరకే వెయిట్ కంట్రోల్డ్గా పెరిగేటట్టు ఉండండి అని చెప్పి చెప్తామన్నమాట. సో ఈ pregnancy లో పెరిగే వెయిట్ గెయిన్ అనేది హెల్దీ వెయిట్ గెయిన్, అంటే సడన్గా వెయిట్ గెయిన్ అవ్వకుండా హెల్దీ వెయిట్ గెయిన్ కొంచెం కంట్రోల్డ్ వెయిట్ గెయిన్ ఉంటే ఈ stretch marks వచ్చే ఛాన్స్ తగ్గుతుందన్నమాట. దానికి ఏం చేయాలి, ఫుడ్ తీసుకోకుండా ఉండొద్దు, తీసుకునే ఫుడ్ కంట్రోల్డ్గా healthy food, fresh fruits, vegetables, protein diet ఉండేది ఎక్కువ తీసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే ఈ protein diet ఎక్కువగా తీసుకోవటం వలన ఈ stretch marks వచ్చే ఛాన్సెస్ కూడా చాలా వరకు తక్కువగా ఉంటుందన్నమాట. ఇంకో పాయింట్ ఏంటంటే డీహైడ్రేషన్ ఉన్నప్పుడు ఈ ఎలాస్టిక్ ఫైబర్స్ అనేది ఇంకొంచెం ఎక్కువ స్ట్రెచ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో మీరు water ఎక్కువగా తీసుకొని skin హైడ్రేషన్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటా ఉంటే ఈ stretch marks వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఇంకొకటి, ఈ skin డ్రై అవ్వకుండా చూసుకోవాలి. లైక్ మీరు మసాజ్, లైక్ ఏది లేకపోయినా ఇంట్లో ఉండే కొబ్బరి నూనెలతో మసాజ్ చేసుకోవచ్చు. లేకుంటే కొంచెం మాయిశ్చరైజర్ మెయింటైన్ అయ్యేటట్టు అలోవెరా క్రీమ్ కానీ, మనం అనుకున్నట్టు కోకోనట్ ఆయిల్ కానీ, ఏది లేకపోతే మీకు ఎప్పుడూ అవైలబుల్ ఉండే మీరు రెగ్యులర్గా వాడే ఏదో ఒక మాయిశ్చరైజర్స్ కానీ skin కి అప్లై చేసుకొని stretch marks రాకుండా చూసుకోవచ్చు. సో stretch marks అనేది గీకటం వల్ల రాదు. స్ట్రెచ్ మార్క్స్కి పిన్ పాయింట్ ట్రీట్మెంట్ ఏం లేదు. stretch marks రాకుండా కొంతవరకు మనం తగ్గించుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే ఇది మెయిన్ పాయింట్, stretch marks అనేది డెలివరీ అయిన ప్రతి తల్లికి ఉంటుంది. ఇది బేబీ తల్లికి ఇస్తున్న తీపి గుర్తులు అనుకోవాలి తప్ప stretch marks గురించి ఎక్కువ స్ట్రెస్ అవ్వకండి, కంగారు పడకండి. ఓకేనా? Thank you.